హలో అండి, welcome to our channel. నేను మీ Siri. Priyasakhi twenty second part. తల్లి రాగానే తండ్రి ముఖంలో కంగారు చూసి దీర్ఘంగా నిట్టూర్చాడు సృజన్. తండ్రి వైపు చూసి కళ్ళు ఆర్పి, డాడీ మీకు రెస్ట్ అవసరం, మమ్మీ మనం కాసేపలా బయట కూర్చుందాం పదా అంటూ తల్లి భుజం చుట్టూ చెయ్యేసి బయటకు తీసుకెళ్లాడు సృజన్. అమ్మా తను ధరణి అంటూ కవితకి పరిచయం చేశాడు. ధరణి అంటే నువ్వేనా, చాలా చక్కగా ఉన్నావు, నీ గురించి ఎప్పుడూ సృజన్ చెబుతూనే ఉంటాడు అంటూ ధరణిని పక్కన కూర్చోబెట్టుకుంది కవిత. ఆ మాటకి చిన్నగా నవ్వి కవిత వైపు చూసింది ధరణి. మీరేం కంగారు పడకండి ఆంటీ, అంకుల్కి ఏం కాదు అని ధరణి ధైర్యం చెబుతుంటే తండ్రి కోసం తల్లికి ధైర్యం చెబుతూ ఎవరో పరాయిదానిలా కూర్చున్న ధరణిని చూస్తే బాధేసింది సృజన్కి. దరు ఇక మీరు వెళ్ళండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కదా అన్నాడు సృజన్. స్వాతి జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు సృజన్. నిజానికి అతనే డ్రాప్ చేయాలి, కానీ అక్కడ తల్లిదండ్రులను వదిలిపెట్టలేకపోయాడు. తన పక్కన లేకపోతే తన తల్లి తట్టుకోలేదని ఉండిపోవాల్సి వచ్చింది. కవితకు చెప్పి బయటకొచ్చారు ముగ్గురు. ధరణి జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళిన తర్వాత నాకు మెసేజ్ చేయండి, ఎవరైనా అనుమానంగా కనిపిస్తే నాకు కాల్ చేయండి అన్నాడు సృజన్. ఆ రోజు నా వల్లే ధరణి డేంజర్లో పడింది అంది స్వాతి దిగులుగా. అదేం లేదులేవే, అదేదో యాక్సిడెంట్ అంది ఏమీ తెలియని ధరణి. దరువు పోనీ గగన్కి కాల్ చేయి, ఇప్పుడు నేను రాలేని పరిస్థితిలో ఉన్నాడు ఉన్నాను బ్రతిమాలినట్టు అన్నాడు సృజన్. సృజన్ నువ్వు అసలు కంగారు పడకు, మేమిద్దరం ఉన్నాం కదా, వెళ్ళిపోతాం అని ధరణి అంటుంటే, రిస్క్ ఎందుకు, మీ ఆయనకి కాల్ చేస్తే కాసేపులో వస్తే అరిగిపోడులే, కాల్ చేయి. సరే అలాగే చేస్తానులే, నువ్వెళ్ళు అంది ధరణి. తప్పకుండా చెయ్యి అని వెళ్ళిపోయాడు సృజన్. ఏంటి మీ ఆయనకి కాల్ చేసి రమ్మంటావా అని భయంగా అంది ధరణి స్వాతి. అవును ఏమైంది ఇప్పుడు? ప్లీజే బాబు మనం వెళ్ళిపోదాం. వద్దే, మీ ఆయనంటే నాకు చాలా భయం, ఎంత సీరియస్గా ఉంటారో. మాట్లాడుకుంటూ అక్కడి నుండి కాఫీ షాప్లోకి వెళ్ళారు. ఇద్దరు పక్కపక్కన కూర్చొని కాఫీ ఆర్డర్ ఇచ్చారు. నువ్వెక్కువ ఊహించుకుంటున్నావు, ఆయనేమి చెడ్డవారు కాదు కోపంగా అంది ధరణి. చెడ్డవారని నేను చెప్పానా? ఇప్పుడు ఎందుకంత ఎప్పుడు ఎందుకంత కోపంగా ఉంటారు? ఆయన అంతే ఉంటారే, అలాగని అసలు కోప్పడరు.
నాకు ఒక డౌట్ దరు. ఏంటది? ధరణి చెవి దగ్గర వంగి, మీ ఆయన చాలా సీరియస్గా ఉంటాడు కదా, నువ్వు అసలు దగ్గరికి వెళ్తావా? మీ మధ్య అమ్మహా జరిగిందా అంటున్న స్వాతి తల మీద గట్టిగా ఒక్కటిచ్చింది ధరణి. అబ్బా, నువ్వు నీ పిచ్చి అనుమానాలు, నోరు ముయ్యవే అంది ధరణి. దరు ప్లీజ్ చెప్పవా, అసలే పెళ్లి కావాల్సిన దాన్ని అంది స్వాతి. ఇంకొక మాట మాట్లాడావు అంటే మూతి మీద కొడతా అంది కోపం నటిస్తూ. స్వాతి మూతి తిప్పింది. వాళ్ళు మాటల్లో ఉండగా ఒక చిన్నపిల్లవాడు వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చాడు. దాదాపు ఆరేడేళ్లు ఉంటాయి. అక్కా ఇది మీకే అంటూ ఫోన్ ఇచ్చాడు. ఓయ్ బాబూ, ఎవరు నువ్వు? ఇది నా ఫోన్ కాదు ధరణి అరుస్తున్నా వినకుండా పరిగెత్తాడు. ఆ పిల్లాడి వెంట గబగబా బయటికి వచ్చింది స్వాతి. ఆ పిల్లాడు కనుమరుగైపోయాడు. మళ్ళీ లోపలికొచ్చింది స్వాతి. కనిపించలేదు అంది స్వాతి తన వైపే చూస్తున్న ధరణితో. అయినా ఫోన్ ఎందుకిచ్చారే? ధరణి చేతిలో ఫోన్ లాక్కుని చూసింది స్వాతి. ఏదో వీడియో ఉంది ఫోన్ ఆన్ చేయగానే. ఏంటబ్బా ఇది? స్వాతి, మనది కాదేమో, ఓపెన్ చేయకు. నువ్వాగుదరు, చూస్తేనే కదా తెలిసేది అని ఆ వీడియో ప్లే చేసింది స్వాతి. హే దరు, సృజన్ అంటూ ధరణి వైపు ఫోన్ పెట్టింది. సృజన్ పంపాడేమో అంటూ స్వాతి చేతిలో ఫోన్ తీసుకుంది ధరణి. దరు, మీ ఆయన కూడా ఉన్నాడిక్కడ అంటున్న స్వాతి మాటలకు షాక్ అయి ఫోన్లోకి చూసింది. ఆ వీడియోలో ఇలా ఉంది. నాకు ఒకటి అర్థం కావడం లేదు, ధరణిని నిజంగా ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు సృజన్. నీకు చెప్పాల్సిన అవసరం నాకేమాత్రం లేదు సృజన్ మాటలు తేలిగ్గా తీసిపడేశాడు గగన్. ఆ మాటకి కోపం వచ్చింది సృజన్కి. నాకు తెలుసు నువ్వు ధరణిని ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, మా మీద కోపంతో చేసుకున్నావు, ఆమ్ I correct అని అడిగాడు సృజన్ కోపంగా. You just shut up, అవన్నీ నీకు అనవసరం అని చెప్పాను కదా. ధరణి ఇప్పటి వరకు నీతో హ్యాపీగా ఉంది, తర్వాత తనకు బాధ కలిగితే నేను అస్సలు ఊరుకోను వేలు చూపిస్తూ అన్నాడు సృజన్. కలిగిస్తే ఏం చేస్తావు? ఏమాత్రం తగ్గలేదు గగన్. నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని సృజన్ చెప్తుంటే, నేను ధరణిని పగతోనే పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నువ్వు హ్యాపీనా? ముందైతే అసలు విషయం చెప్పు, నేను ఇంటికి వెళ్ళాలి, నా వైఫ్ నా కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటుంది. కన్నింగ్ స్మైల్ గగన్ పెదవుల్లో.
వీడియో ఆఫ్ అయింది. అప్పటికే ధరణి కళ్ళు నీటితో నిండిపోయి ఉన్నాయి. గొంతు తడారిపోయినట్టు అనిపించింది. శరీరం నిస్సత్తుగా మారింది. చేతిలో ఉన్న ఫోన్ టేబుల్ మీద పడేసింది. ఆ వీడియో చూసి స్వాతి కూడా షాక్ అయింది. భయంగా ధరణి వైపు చూసింది. ఏమాత్రం కళ్ళార్పకుండా చేతుల వైపు చూసుకుంటోంది. ఆ మన్ ఆమె కంటి కొలను నిండి అప్పుడే కన్నీరు మెల్లిగా చెంపల మీదకు జారాయి. ధరు భయంగా ధరణిని కదిలించింది స్వాతి. ఇది ఇది నిజమా అంటూ స్వాతి వైపు చూసింది ధరణి. ధరు, ఇదెవరో నిన్ను ఏడిపించడానికి చేసుకుంటారు. ఇది నిజమై ఉండదు. నీకు అన్యాయం జరిగిందని తెలిస్తే సృజన్ ఊరుకుంటాడా అంటూ సర్ది చెప్పబోయింది స్వాతి. వెంటనే బ్యాగ్లో ఉన్న ఫోన్ బయటికి తీసి సృజన్కి కాల్ చేసింది. సృజన్, ధరణి గొంతు వణుకుతోంది చెప్పలేక. ధరు చెప్పు, అప్పుడే వెళ్ళిపోయారా అని అడిగాడు సృజన్. నీకొక వీడియో సెండ్ చేస్తున్నాను చూడు అంటూ ఆ ఫోన్లో ఉన్న వీడియో సృజన్కి సెండ్ చేసింది. ధరణి కాల్లో ఉండగానే ఆ వీడియో ఓపెన్ చేసి షాక్ అయిపోయాడు సృజన్. సృజన్, ధరణి, ఇది ఈ వీడియో ఎక్కడిది కంగారుగా అడిగాడు సృజన్. ఈ వీడియోలో ఉంది నువ్వేనా? నీ ఎదురుగా ఉంది ఆయనే కదా గంభీరంగా అడిగింది ధరణి. అవును, కానీ ఆ రోజు ఎందుకు కలిసామంటే సృజన్ చెప్తుండగానే అతని మాటలను మధ్యలోనే ఆపేస్తూ, అందులో ఉంది మీ ఇద్దరే కదా అని అడిగింది. ధరు, ఒకసారి నేను చెప్పేది విను, ముందు ఎక్కడున్నావో చెప్పు అని అన్నాడు సృజన్. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ధరణి, కాల్ కట్ చేయకు, కానీ ఆ రోజు మాట్లాడుకుంది వేరు. బాయ్. కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది ధరణి. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖం ఆగలేదు. గట్టిగా కళ్ళు మూసుకుంది. ధరు, ఏం జరిగింది? సృజన్ ఏం చెప్పాడు? ఆతృతగా అడిగింది స్వాతి. మరోవైపు భయం అంతా నిజం కాకూడదని. స్వాతి, నువ్వు ఇంటికి వెళ్ళు అంటూ ఆ రెండు ఫోన్స్ బ్యాగ్లో వేసుకుని బయటికి వచ్చింది. ధరు స్టాప్ అంటూ ధరణి వెనక పరిగెత్తింది స్వాతి. బిల్ కట్టలేదని మర్చిపోయి సెక్యూరిటీ అడ్డుపడడంతో మళ్ళీ వెనక్కి వచ్చి గబగబా బ్యాగ్లో ఉన్న క్యాష్ తీసి అక్కడ పట్టేసి పరిగెత్తింది. ఆలోపు ధరణి కనబడలేదు. ఏం చేయాలో అర్థం కాక ఫోన్ బయటకు తీసి సృజన్కి కాల్ చేయాలని. స్వాతి, నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు కంగారు పడకు, సృజన్కి కాల్ చేయాల్సిన అవసరం లేదు అని ధరణి నుంచి మెసేజ్ వచ్చింది. కొంచెం రిలాక్స్ అయ్యి సృజన్కి కాల్ చేసి విషయం చెప్పింది. నేను మాట్లాడతాను అన్నాడు సృజన్. మామ్ ప్లీజ్, ఇప్పటికే చాలా చెప్పేశావు, నా చెవుల నుంచి బ్లడ్ వస్తుంది, ఇదిగో ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను అన్నాడు గగన్.
నీ వైఫ్ని లంచ్కి తీసుకెళ్ళమని నేను చెప్పాలా కన్నా? మిమ్మల్ని అక్కడికి ఎందుకు పంపాను? నువ్వేం చేస్తున్నావు? ముందు మీ డాడీని అనాలి అంది మాలవిక కోపంగా. మామ్, అర్జెంట్ వర్క్ మీద వచ్చాను, ప్లీజ్ ఇక ఆపై. డాడీ అసలు నాకేం వర్క్ చెప్పలేదు, ఇంట్లో ఖాళీగా ఉండలేక వచ్చేశాను. ఇంట్లో నీ వైఫ్ ధరణి అనే ఒక అమ్మాయి గుర్తుంది కదా నీకు? మామ్, నేను తనని మర్చిపోలేదు. Gagan. Mom, I have to go. Call cut చేసి రిలాక్స్ అయ్యి ఉఫ్ అంటూ నిట్టూర్చి ఇంకాసేపటికి తన వర్క్ ముగించుకొని ఇంటి బాట పట్టాడు గగన్. బయట సెక్యూరిటీతో ఒకసారి మాట్లాడి ఎప్పటిలా డోర్ లాక్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాడు. మిట్ట మధ్యాహ్నం. ఇల్లంతా ఎంతో సైలెంట్గా ఉంది. హాల్లో ధరణి కనబడలేదు. ఆమె కోసం మెట్లెక్కి వాళ్ళ గది వైపు వెళ్ళాడు. తలుపు తీయగానే బెడ్ మీద కూర్చుని కనిపించింది. అతన్ని చూడగానే ఎప్పటిలా చిరునవ్వు ఆమె ముఖంలో కనబడలేదు. అతన్ని అలాగే చూస్తుంది. అతనితో ఎలా మాట్లాడాలో కూడా తెలియట్లేదు ఆమెకి. ధరణి ఫోన్ మోగింది. లిఫ్ట్ చేయకుండా అలాగే కూర్చుంది. వినిపించడం లేదా? ఫోన్ మోగుతుంది అన్నాడు షర్టు బటన్స్ తీస్తూ. అయినా ఏమాత్రం మెదలలేదు ఆమె. ఫోన్ తీసి సృజన్ కాల్ చేస్తుండటంతో బెడ్ మీదకి వేశాడు చూడు అన్నట్టు. నిశ్చలంగా కూర్చుని ఉంది ధరణి. ఏదో సీరియస్ సిచ్యువేషన్ అని అర్థమవుతుంటే ఆమెకి ఎదురుగా కూర్చున్నాడు. ఆమె చేతుల్ని తన చేతిలోకి తీసుకోగా అతన్నే చూస్తుంది మౌనంగా. ఏమైంది? అలా అడగడం బ్రతిమాలడం తెలియకపోయినా ఆమె ఎలా ఉండేసరికి అడగకుండా ఉండలేకపోయాడు. మాట్లాడలేదు ధరణి. ఆమె చేతి మీద అతను ముద్దాడగానే గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె ముక్కు ఎర్రబడింది, ముక్కెరతో సహా అదురుతోంది. మూసిన కళ్ళ నుంచి నీళ్లు దారగా కారాయి. ముందు ఏడవడం ఆపి విషయమేంటో చెప్పు అన్నాడు అసహనంగా. ఇదంతా అబద్ధం కదూ? ఆమె అడుగుతుంటే కొంచెం అర్థమయ్యేలా చెప్తావా? ముఖం చిట్లించాడు అతను. ఈ ప్రేమ, ఈ ఆప్యాయత అన్నీ అన్నీ అబద్ధం అని కాస్త గట్టిగా మాట్లాడింది. ఆమె వైపు చూస్తున్న అతని కళ్ళు చిన్నవయ్యాయి. ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. చాలా నమ్మాను మిమ్మల్ని. తాళి కట్టగానే వెనకే వచ్చేశాను. నన్నే ఇచ్చేశాను. మీరు చూపించే ప్రేమ అబద్ధమని తెలుసుకోలేకపోయాను. ఎందుకు ఇలా చేశారు అని అడిగింది దీనంగా. ఆమె మాటలు చిరాగ్గా అనిపిస్తుంటే అక్కడి నుండి లేవడానికి ప్రయత్నం చేశాడు.
మిమ్మల్ని ఎదిరించే ధైర్యం మా వాళ్ళకి లేదు. నాకు అంతకంటే లేదు. ఎలా అయినా ఇక్కడే పడుంటానని కదా ఎన్నిసార్లు అడిగాను. అప్పుడే నేనంటే ఇష్టం లేదు అని చెప్పినా బాగుండేది. ఇప్పుడు ఇదంతా మోసమని తెలుస్తుంటే కష్టంగా ఉంది అంటూ కళ్ళ నుండి జారిపోతున్న కన్నీటిని తుడుస్తుంది. జస్ట్ షడప్, అనవసరమైన విషయాలు వదిలేసి అసలు విషయానికి రా అన్నాడు అతని స్వభావానికి విరుద్ధంగా మాటలు పడడం నచ్చక. అతని ముందుకు వెళ్ళి, నిజంగా నా మీద ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నారా అని అడిగింది ధరణి. ఆమె ఏడుపుకి ఆమె మాటలకి అప్పటికే చిరాకుగా ఉన్న ధరణి ఉన్న అతనికి అంతేకాకుండా తనని క్వశ్చన్ చేయడం ఏమాత్రం నచ్చలేదు. అప్పటికే అతని ముఖం ఎర్రబడింది. వెంటనే ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఏంటి నీ ప్రాబ్లం? విసుగ్గా అడిగాడు. ఎప్పుడూ అతని సున్నితమైన స్పర్శ తప్పక ఇలాంటి కాఠిన్యమైన పట్టు ఆమె రుచి చూడలేదు. అతను పట్టుకున్న విధానానికి నొప్పి వచ్చి కళ్ళల్లోంచి కన్నీళ్లు వచ్చాయి. మీరు సృజన్తో మాట్లాడింది మొత్తం నేను విన్నాను. అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? దానికి ఇష్టం, ప్రేమ అని పేరు పెట్టి ఎందుకు మోసం చేస్తున్నారు? ఒకవైపు అతని పట్టుకి చెయ్యి నొప్పి వస్తుంటే మరోవైపు బాధతో కన్నీళ్లు ఎక్కువయ్యాయి. ఏం విన్నావు? తనేం విన్నదో పూసగుచ్చినట్టు చెప్పి, ఈ మాటలు మీరు అనలేదని ఒప్పుకుంటారా అని అడిగింది ఏదో మూల చిన్న ఆశతో. ఏదో సంఘటన పట్టుకుని జడ్జ్ చేస్తున్న ఆమె మీద విపరీతమైన కోపం వచ్చేసింది అతనికి. ఆమె రెండు భుజాలు గట్టిగా పట్టుకుని ఎరుపెక్కిన కళ్ళతో చూస్తుంటే వణికిపోయింది. ఒక చిన్న సిచ్యువేషన్ చూసి నన్ను నా క్యారెక్టర్ని డిసైడ్ చేస్తున్నావా? అతను గట్టిగా అరవగానే ఉలిక్కిపడింది. అది నిజం కాదా? అక్కడ ఉంది మీరు కాదా? ఏడుస్తూనే అతని వైపు చూసింది. ఆమె చేతి మీద అతని పట్టు అంతకంతకు బిగుసుకుపోతోంది. ఇంకెలా నన్ను మభ్యపెట్టాలి అని ఆలోచిస్తున్నారా? నా దగ్గర మీరు మాట్లాడుతున్న వీడియో కూడా ఉంది. ఇంకా మోసం చేయాలని చూడకండి. ఆమెకంత మొండి ధైర్యం ఎలా వస్తుందో కూడా తెలియట్లేదు తనకి. ఏదో ముందుగా మాట్లాడేస్తోంది కోపంతోనో బాధతోనో. అంటే అది నమ్మేశావన్నమాట అన్నాడు గగన్. అది నిజం కాదని మీరు ఇప్పటికీ కూడా ఒప్పుకోవట్లేదు. మీ దగ్గర పడుకుంటానని ఇక్కడికి తీసుకొచ్చారు కదా. నాకు ముందు వెనక మిమ్మల్ని ఎదిరించే వాళ్ళు ఎవరూ లేరు. సృజన్ ఫ్రెండ్ నేను. అతన్ని దెబ్బ కొట్టాలంటే నేనే ఆయుధం అని మాట్లాడుతున్న ధరణి మాటలకి ఆవేశం ఎక్కువైపోయింది అతనిలో. ఆమె చెంప మీద అతని చేతి వేళ్ళు అచ్చుపడ్డాయి. వెళ్ళి బెడ్ మీదకి పడిపోయింది. అసలేం జరిగిందో ఒక్క క్షణం తర్వాత అర్థమైంది ఆమెకి.
అతని వల్ల కలిగిన బాధ, అతనిస్తున్న అతను కలిగిస్తున్న నొప్పికి కళ్ళు బైర్లు కమ్ముతుంటే తల పట్టుకుని అలాగే కూర్చుంది. ఇంకా కంటి నుండి కన్నీటి ధార పెరిగిపోయింది. ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తా గట్టిగా అరిచి ల్యాంప్ టేబుల్ మీదున్న ల్యాంప్ అతని చేతి వాటానికి నేల మీద పడి భల్లున పగిలింది. అక్కడే ఉంటే అతని నోటి నుండి ఇంకేమైనా మాట్లాడొచ్చు, ఆమె మాటలకి ఇంకేదైనా ఆవేశంతో తొందరపడొచ్చు అని వెంటనే బయటికి వచ్చేశాడు. కనీసం అది అబద్ధమని చెప్పకుండా అతను కొట్టగానే ఇంకా ఏడుపు వచ్చేసింది ఆమెకి. అంతేకాకుండా ఇన్ని రోజులు అతను చూపించిన ప్రేమ నటన అని ఆమె మనసులోకి మెల్లిగా పాకుతోంది. ఎంతో అదృష్టంగా భావించిన తన జీవితం ప్రశ్నార్థకంగా మారగానే బాధ ఎక్కువైపోయింది. ఎంతో సేపటికి ఏడుస్తూనే ఉంది. గబగబా ఇంట్లోకి వస్తున్న సృజన్కి ఎదురొస్తూ కనిపించాడు గగన్. గగన్ ముఖం మరింత గంభీరంగా కనబడుతుంటే ధరణి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది అని అతను చెప్తుంటే అతని వైపు విసుగ్గా చూసి కార్ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయాడు సృజన్. గబగబా లోపలికి వెళ్ళాడు సృజన్. ధరణి ధరణి అని పిలుస్తూ మెట్లెక్కి ఒక్కో గది తలుపు తడుతుంటే ఒక గది తెరుచుకుంది. మోకాళ్ల మధ్య తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ కనిపించింది ధరణి. ఇన్ని రోజులు తను కలలు కన్న జీవితం ఒక్కసారిగా కుప్పకూలినట్టు అనిపించింది. ధరు అంటూ ఆత్రంగా ఆమె దగ్గరికి వెళ్ళాడు సృజన్. కళ్ళు ఎత్తి భేలగా అతన్ని చూసింది. ధరు ఏడవకు అంటూ మంచినీళ్ళివ్వగా వద్దని తీసుకోలేదు ధరణి. ధరు ఆమెకు సర్ది చెప్పబోతుంటే అతన్ని పట్టుకుని ఏడ్చేసింది ధరణి. ధరు ముందు ఏడవకు, మోసపోయాను సృజన్ అని ఆమె ఏడుస్తోంది. ధరు నువ్వన్నట్టు నువ్వేమీ మోసపోలేదు అంటూ ఆమె తల నిమిరాడు. లేదు, నేను మోసపోయాను, ఇదంతా నిజమనుకుని భ్రమపడ్డాను. నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావు కదా, నిజంగానే ఆయనకి నా మీద ప్రేమ లేదు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది ధరణి. తనకి ఆ విషయం అస్సలు నచ్చట్లేదు. ధరణి, లేదు, నువ్వంటే ఇష్టం గగన్కి. ఊహుం, నన్నేమీ ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, నీ ముందే చెప్పారు కదా. లేదు ధరు, నిన్నెవరో మిస్లీడ్ చేశారు. ఆ రోజు మా సంభాషణ వేరు, నేనే కోపంగా అలా అడిగేసరికి తను చిరాగ్గా ఉండి అలా చెప్పాడు అంతే.
లేదు సృజన్, లేదు. ఆయన మరదలంటే ఆయనకి ఇష్టం. ఆమెను పెళ్లి చేసుకోలేదు. అలాగే నా గురించి ముందు తెలుసుకున్నారు. అది ప్రేమతో అనుకున్నాను. కాదు, అసలు ఇష్టం ఉంటే పెళ్లి పీటల మీద పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి సృజన్? నాన్నతో మాట్లాడితే సరిపోయేది కదా. ఎప్పుడు ఏం అడిగినా సరిగ్గా సమాధానం చెప్పరు. నన్నెంతో బాగా చూసుకుంటుంటే నా అంత అదృష్టవంతురాలు లేదు అనుకున్నాను. కానీ ఇదంతా నటన అని తెలుస్తుంటే కష్టంగా ఉంది తట్టుకోవడానికి. ఆ ఒక్క వీడియో చూసి నేను చెప్పట్లేదు సృజన్, ఎన్నో సందర్భాలు గుర్తొస్తుంటే చెప్పాల్సి వస్తుంది అంటూ చేతుల్లో ముఖం దాచుకుంది ధరణి. ధరణి అంటూ ఆమె తలనిమిరి, నిజంగా గగన్కి నువ్వంటే ఇష్టం, ఇది నిజం. నిజమని ఎలా చెప్పగలవు ఇన్ని అబద్ధాలు కనిపిస్తుంటే? నీకు చెప్పలేను అంతే, కానీ నువ్వంటే ఇష్టం అని ధరణికి చెబుతూ, నిన్ను ప్రమాదంలో పడేసిన నిస్సహాయుడిని నేను. నిన్ను ప్రమాదం నుంచి కాపాడుకోవడానికి, అంతేకాదు నీకంటూ ఒక ఐడెంటిటీ చూపించడానికి ఎంతో ప్రయత్నిస్తున్నాను. నీకు అన్యాయం జరిగిందని తెలియగానే తన కళ్ళల్లో కోపం చూశాను. కానీ ఇది నీతో చెప్పలేను ధరణి అనుకున్నాడు మనసులో. ఆ మొక్క ఆయన నోటితో ఇందాక ఒకే ఒక్కసారి అది నిజమైన అబద్ధమైన చెప్పాల్సింది సృజన్. లేదు, చెప్పలేదు. మాట వరుసకు కూడా ఇంకెలా నమ్మవంటావు అని దీనంగా చూసింది అతని వైపు. సృజన్కి ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు. నిజానికి ధరణిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో సృజన్కి కూడా తెలియదు. అసలు విషయం ఏంటో గగన్ని అడుగు. తనంటే నాకేమి స్పెషల్గా ఇష్టమేమీ లేదు. కానీ నువ్వన్నట్టు అలా నటించే వ్యక్తి కాదు. నీ మీద ప్రేమ మాత్రం నిజం ధరణి అంటున్న సృజన్ మాటలకు విరక్తిగా నవ్వుకుంది. అయితే రెండు రోజులు ఇంటికి వెళ్దాం పదా, ఆ తర్వాత గగన్తో మాట్లాడదు అన్నాడు సృజన్. ధరణి రాదని తెలిసినా కూడా ఆమె మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నాడు సృజన్. రాను అంది కళ్ళు తుడుచుకుంటూ. అదేంటి రావా? అవును. గగన్ మీద కోపంగా ఉన్నావు కదా. అయినా నేనెలా వస్తాను? ఇక్కడ నీకు కష్టంగా ఉంది కదా ధరణి. అయినా రాను. అదే ఎందుకు అని అడుగుతున్నాను. అయినా నన్ను ప్రేమించలేదేమో, కానీ నేను ప్రాణాలు పెట్టేసుకున్నాను సృజన్ అంటూ మళ్ళీ ఏడ్చింది ధరణి. ధరణి, ఇది నీ లైఫ్ మ్యాటర్. ఇందులో నేను ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది. అసలు నువ్వు చూసింది నిజమో కాదో కనుక్కొని ఆరోపణలు చేయాలి. కానీ నువ్వు ఎమోషనల్గా వీక్ అయ్యి ఎదుటివారిని హర్ట్ చేస్తున్నావు. ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించు అన్నాడు సృజన్.
ఇండైరెక్ట్గా గగన్ గురించి సృజన్ అలా పాజిటివ్ వేలో చెప్తుంటే ఆశ్చర్యంగా చూసింది ధరణి. జాగ్రత్త దరు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానా అని అమ్మకు కూడా చెప్ప పెట్టకుండా వచ్చేసాను. నువ్వన్నీ చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటావని నాకు తెలుసు. వెళ్ళొస్తా, నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను అని ధరణి తల మీద చెయ్యి వేసి నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కోపంలోనూ బాధలోనూ మనిషి ఆలోచన రహిత నిర్ణయాలు తీసుకుంటారు అని అంటారు. ధరణి ఉన్న సిచ్యువేషన్లో అది ఎంతవరకు నిజమో, ధరణి బిహేవియర్ సరిగ్గా ఉందో లేదో ఆమెకు ఆ సమయంలో తెలియలేదు. ఇంకా ఏడుపు వస్తుంటే అలాగే మోకాళ్ళ మీద తల పెట్టుకుని ఏడుస్తుంది. మధ్యాహ్నం అనగా వెళ్ళిన గగన్ నైట్కి కూడా రాలేదు. ఇంకా బాధ ఎక్కువైపోయింది ఆమెలో. మీకు నేనంటే నిజంగా ఇష్టం ఉంటే ఈ పాటికి ఇంటికి వచ్చేసేవారు అని కళ్ళు తుడుచుకుని ఫోన్ తీసుకుని అతని నెంబర్కి డయల్ చేసింది. అతనికి కాల్ కలవలేదు. ఏం జరిగిందో తెలియదు. అలాగే ఏడుస్తూ కూర్చుంది. మిడ్ నైట్ తమ రూమ్ డోర్కి డోర్ కిర్రనగా ఉలిక్కిపడి చూసింది. గగన్ వచ్చాడు. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మీ అభిప్రాయాలు తప్పక తెలపండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. టాటా.